Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శివాని. చూసారా, ఈరోజు మనం ద్వారపుడి అయితే వచ్చేసాము. సో మా నాన్నగారు మాలేసుకున్నారు. సో ఇరుముళ్ళు తీయడానికి అనేసి మేము భోగి రోజు, అంటే మా వాళ్ళు కొంతమంది ద్వారపుడి చూడలేదంటే ఇంకా పండగ వరకు ఉండిపోమని చెప్పి నాన్నగారిని పండగ రోజు అంటే భోగి రోజు మేము ఇరుముళ్ళు తీయడానికి అయితే వచ్చేసాము. సో ద్వారపుడి వచ్చామండి. చూసారా, ఎంట్రన్స్లో భలే ఉంది కదా, నటరాజస్వామి, అటు ఇటు ఏనుగులు, భలే ఉంది కదా. బట్ ఇది ఎంట్రన్స్, బట్ స్వాములు ఇరుముళ్ళు అవి తీయడానికి అయితే ఇంకొక ఎంట్రన్స్ ఉంది. సో ఇప్పుడు మనము ఇదంతా చూసుకుంటూ ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాము. చూడండి ఎంత బాగున్నాయి కదా, అటు ఇటు ఏనుగులు, మధ్యలో నటరాజస్వామి, వెనక సైడ్ వచ్చేసి మనకి పరమేశ్వరుడు. చూడండి, ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మా నాన్నగారు ఇరుముళ్ళు తీసుకున్నారు. ఇక్కడైతే చాలా చాలా బాగుంటుంది. మేమైతే చాలాసార్లు వెళ్ళాము ఇరుముడి ద్వారపుడి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్, లోపలికి వెళ్ళిపోవాలి మనము. చూడండి, మనకి లోపల వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మనకి కుమారస్వామి దర్శనమిస్తారు. చూడండి, ఇక్కడ ఒక గుడి ఉంది. ఇక్కడ మనకి లోపల వెళ్ళగానే చూసారా, బయట ఎంత వెలుగు వచ్చిందో, లోపల కొంచెం చీకటిగా ఉంది కదా. సో లోపలికి వెళ్ళగానే మనకి కుమారస్వామి దర్శనమిస్తారు. చూసారా, ఇక్కడ కూడా పులి మీద వచ్చిన అయ్యప్ప స్వామి చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చారో లేదో కామెంట్ చేసేయండి. మేమైతే చాలాసార్లు వచ్చాము. సో ఇక్కడ నుంచి మనము ఆ పులి నోట్లోంచి లోపలికి వెళ్ళాలి. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయము. సో మాకేంటంటే ఇక్కడ ఆంధ్ర వాళ్ళకి, మా చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళకి అంటే ఎవ్రీ ఇయర్ శబరిమల వెళ్ళడం అయితే కుదరదు కదా. ఒక్కొక్కసారి అటు అవుతుంది, ఒక్కొక్కసారి ఇటు అవుతుంది కదా. సో అలా వీలు కానప్పుడు ఇలా ద్వారపుల్లో తీస్తారన్నమాట. మ్యాక్సిమం ఎక్కువ శబరిమల వెళ్తారు. ఒక్కొక్క ఇయర్ అంటే కొంచెం కుదరినప్పుడు, సడన్గా తీసేవలసి వచ్చినప్పుడు. సో కొంతమంది అయితే ఇలా ద్వారపుడి నెక్స్ట్ శబరిమల చాలామంది ఇక్కడే తీస్తారండి. ఎక్కువగా ద్వారపుడిలోనే మనకి మాల అనేది తీస్తారు, అది ఇరుముళ్ళు విప్పుకుంటారు. సో మేము వచ్చేసరికి 12:30 అయిపోవడం వల్ల సో ఇరుముడు తీయడానికి కుదరదు. 3 వరకు ఆగాలంటేకి. సో ఒకసారి మొత్తం టెంపుల్లో ఉన్నవన్నీ ఒక్కసారి క్యాప్షన్ చేశాను నేను, ఒకసారి మీరు కూడా చూస్తారు కదా అనేసి. చూసారా ఇక్కడ నవగ్రహాలు. సో 3 అయ్యే లోపల భోంచేసి వచ్చేయండి అన్నారు. ఇక్కడే మనకి ఉచిత భోజనం కూడా ఏర్పాటు చేశారు, అది కూడా చూద్దాము. చూసారా, మేము ఇటు సైడ్కి వచ్చేసాము. నందీశ్వరుడు చూసారా ఎంత ఎత్తులో పెట్టినారు కదా నందీశ్వరుడిని. అక్కడ ఫొటోస్ అయితే భలే తీసుకోవచ్చు. ఈశ్వరుడు చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా వెళ్ళారో లేదో కామెంట్ చేసేయండి.
ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి లోపల ఇంకా చిన్న చిన్న గుడులు ఉంటాయి లోపల. సో అవి కూడా ఒకసారి చూసేద్దాము. ఇక్కడ శివలింగం ఒకటి ఉంది చూసారా. ఏనుగులు చాలా ఉంటాయి మనకి ఇక్కడ. ఏనుగులు ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంటాయి, లోపల ఉంటాయి. ఇది నాగదేవత ఆలయం ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఉప్పు వేస్తారు, నాగదేవత ఆలయం దగ్గర ఉప్పు తీసుకుని వేస్తారు. చూసారా, శ్రీ శ్రీ పెద్ద అంకాలమ్మ దేవి అంట. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఉప్పు పోస్తున్నారు చూసారా, ఒక ప్యాకెట్ తీసుకుని ఉప్పు వేస్తారు. ఇక్కడ ఒకసారి మొత్తం చూసండి, లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా బాగుంది కదా, చాలా ఉంటుంది. లొకేషన్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే మనకి నందీశ్వరుడు కూడా ఉంటాడు పెద్ద ఎత్తులో. చూసారా ఎంత ఎత్తులో కట్టారు నందీశ్వరుడిని, బాగుంది కదా. చాలా చాలా బాగుంటాయి ఇక్కడ లొకేషన్స్ కానీ టెంపుల్స్ కానీ చాలా బాగుంటాయి. నందీశ్వరుడు దూరం నుంచి ఎంత అందంగా కనిపిస్తున్నాడో చూడండి. అక్కడికి ఎక్కొచ్చు, అక్కడ అంతా చూసి ఫొటోస్ కూడా చాలా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి నటరాజస్వామి చాలా చాలా బాగుంటుంది. నటరాజస్వామి వెనకాలే మనకి ఈశ్వరుడు. ఇప్పుడు మేము ఇవన్నీ చూసుకుంటూ భోజనానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి ఉచిత భోజనం అయితే ఏర్పాటు చేశారు. సో వాళ్ళు 3 గంటలుగానే ఎందుకన్నారో తెలియదు కానీ మేము ఇక్కడ లైన్లో నుంచునేసరికి 2:30 అట్లా అయిపోయింది. అన్ని లైన్లు ఉన్నాయి, మొత్తం 6 లైన్స్ దాటిన తర్వాత భోజనానికి పంపించారు. చూసారా, మనకైతే టికెట్ అయితే ఇచ్చేసారు. సో అలా కిందకెళ్ళి భోజనం చేసేయాలి మనము. కరెక్ట్గా మేము బయటకు వచ్చేసరికి 3:10 అయ్యింది. సో వాళ్ళు 3కి అన్నారు కానీ మేము భోంచేసి వచ్చేసరికి 3:10 అయిపోయింది. అంత సమయం పట్టింది మేము భోంచేసి రావడానికి. చూసారా, ఉచిత అన్నదానము, చాలామంది భక్తులు ఉన్నారు అక్కడ. సో మాకు భోజనం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇరుముళ్ళు టైం అయిపోయింది అనేసి మేము పైకి వచ్చేసాం. చూడండి అయ్యప్ప స్వామి దేవాలయం చూసారా, ఇక్కడే మనకి ఇరుముళ్ళు అనేది తీస్తారు. మనకి పక్కన వచ్చేసి ayyappa swamy temple ఎదురుకుండానే మనకి 18 మెట్లు ఉంటాయి, 18 బంగారు మెట్లు ఉంటాయి. మా వాడైతే అన్నీ ఒక్కసారి అలా రౌండ్ వేసేస్తున్నాడు. చూసారు ఎంతమంది భక్తులు వెయిట్ చేస్తున్నారో. వాళ్ళందరూ కూడా స్వాములు విరుముళ్ళ కోసం వచ్చిన వాళ్ళే. ఇక్కడ వచ్చేసి మనకి అటు ఇటు మెట్లు ఉంటాయి, మధ్యలో వచ్చేసి 18 బంగారు మెట్లు క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు స్వాములు ఇరుముళ్ళు తీస్తారు కదా, సో ఇరుముళ్ళు పట్టుకుని అట్లా ఆ మెట్ల మించి పైకి వచ్చి పైన ఒకసారి దర్శనం అంటే పైన ఒకసారి ప్రదక్షిణ చేసి కిందకు వచ్చేయాలి. సో అందుకనే 18 మెట్ల మించి వచ్చేసి ఒక్కసారి ఇలా వెళ్ళి మొత్తం ప్రదక్షిణ చేసేసి మళ్ళీ వేరే మెట్లు అంటే వచ్చేయాలి. సో వచ్చేసి ఇక్కడ లోపల ఉన్న ఆలయంలోనే వాళ్ళు ఇరుముడు అనేది తీస్తారు. చూసారా, చాలా శుభ్రం చేస్తున్నారు. ఇప్పుడు స్వాములు అందరూ ఎక్కుతారు కాబట్టి. గజస్తంభం చూసారా ఎలా ఉందో, బాగుంది కదా.
గజస్తంభాన్ని కూడా రక్షణగా పెట్టారు అవి. మేమైతే చాలాసార్లు వచ్చాము. ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి. సో పైన అనేది అది అంటే మొత్తం టెంపుల్ అంటే మనకి అయ్యప్ప స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు మాట అది. సో ఇక్కడ వచ్చేసి మనకి సిద్ధి వినాయక టెంపుల్. మేమైతే ఇక్కడైతే ఇరుముళ్ళు తీసుకోవడానికి వెళ్తున్నాము. ప్రదక్షిణ చేసేసి ఎక్కడి నుంచి కూడా మనకి నందీశ్వరుడు కనిపిస్తాడు పైనుంచి కూడా. సో అక్కడ అందరూ ఎక్కడి నుంచి ఫొటోస్ తీసుకుంటుంటే ఒక్కసారి అలా చూపించాను. చూసారా ఎంత లైన్ పెట్టారో చూసారా? వాళ్ళందరూ కూడా దర్శనం కోసం వచ్చిన వాళ్ళే. సో మాకైతే విరుముడి కార్యక్రమం అయితే అయిపోయింది. మేము కిందకు వచ్చేస్తున్నాము. సో కిందకు వచ్చేసిన తర్వాత ఒక్కసారి చూసేయండి. ఇక్కడ మార్కాపురతమ్మ ఆలయం ఉంటుంది. అక్కడైతే కొబ్బరికాయ దొల్లించి చుటేపులు ఆలయం చుట్టూ కొబ్బరికాయను దొల్లించి అక్కడ కొడతారు. శ్రీ మంజుమాత దేవాలయము. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తే మనకి ఇరుముళ్ళు తీసిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్తారు. చూసారా కుమారస్వామి ఒక్కసారి అంగో అక్కడ ఉన్నది వినాయకుడు. ఒక్కసారి చుట్టూ ఉన్న ప్రదక్షిణాలు అయితే చుట్టూ ఉన్న ప్రదేశాలు అయితే చూసేయండి. సో ఇక్కడ ఏదో మీటింగ్ ఏదో జరుగుతుంది అనుకుంటా, అందుకే అక్కడ డప్పులు అవి కొడుతున్నారు. చూసారా మొత్తం అంతా. సో మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. మాకు మార్నింగ్ మేము మొదలు అంటే మేము స్టార్ట్ అయ్యిందే 8 కల్లా స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళబోతుకి 12:30 అట్లా అయిపోయింది. సో భోజనం చేసేసి వెంట వెంటనే ఇరుముళ్ళు అవి అయిపోయినాయి. సో అవి కార్యక్రమం అన్నీ చూసేసుకుని మేము ఇంకా బయటకు వచ్చేసి పిల్లలు బొమ్మలు కావాలని అడిగితే అవన్నీ కొనేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. రిటర్న్ వచ్చేసే ముందు మీకు ఒక్కసారి చూపిస్తున్నాను. చూసారా అయ్యప్ప స్వామి అని. ఓకేనా, బాయ్ బాయ్.